ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ధనము గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ధనము అనగానే ఎవరికైనా ఇష్టమైన పదము ఈ లోకంలో ఏదైనా ఉందంటే అది ధనము, సంపద. ఈ పదాలు చాలా ఇష్టపడతారు. కానీ దేవుని బిడ్డలారా, ఈ ధనం వల్ల కలిగే మేలు కన్నా జరిగే కీడే ఎక్కువ. కానీ మనుషులు దానిని పక్కన పెట్టి డబ్బు ద్వారా కలిగే మేలే గొప్పని, డబ్బున్నవాడే గొప్పవాడని, దేవుడి కన్నా డబ్బునే ఎక్కువగా ప్రేమిస్తూ బ్రతుకులను నాశనం చేసుకుంటున్న వైనం. దేవుని బిడ్డలారా, డబ్బు కొరకు తండ్రిని చంపుతూ ఉన్నారు ఇవ్వలేదని, డబ్బు కొరకు భార్యను వదిలేస్తూ ఉన్నారు కట్నం ఇవ్వలేదని, డబ్బు కొరకు ఉద్యోగము లేదు సంపద లేదని భర్తను వదిలేసిన భార్యలు కూడా ఉన్నారు. అది మాత్రమే కాకుండా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారు కూడా లేకపోలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు పేదవాళ్ళను అసహ్యంగా చూడడానికి గల కారణం డబ్బు లేకపోవడమే. ఈరోజు బంధాలలో పట్టు లేకపోవడానికి గల కారణము డబ్బే దానికి కారణం. దేవుని బిడ్డలారా, ఇదిగో ఇంటిలో ఉన్న రక్త సంబంధాలు కూడా ఈ రోజు తెగిపోవడానికి గల ప్రాముఖ్యమైన కారణము ధనమే. ఈరోజు డబ్బుతో వస్తువులను కొనుక్కోగలం కానీ మన బ్రతుకును మార్చుకోలేము. దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని మనము గమనించుకోవాలి. ధనముతో కలిగిన మేలు కన్నా ధనం వల్ల కలిగిన కీడే ఎక్కువ. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా మీరు చూడండి, ధనం వల్ల కీడే కలుగుతుంది, మేలు అనేది జరగదు. ఒకవేళ మేలు జరిగిందని మీరు అనుకుంటే అది అపోహే. ఎందుకంటే మీ మాటలు నా మాటలు నిజమైనవి కావు. మనము వెలుచూపును బట్టి మాట్లాడతామేమో కానీ సమస్తాన్ని చూసి మాట్లాడేది మాత్రము దేవుడు మాత్రమే. ఆ దేవుడు మనందరినీ కూడా జాగ్రత్త పరచడానికి తన గ్రంథంలో ఏమని రాయించాడు అంటే, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ఆయన మన రక్షణ కొరకు రాయించిన మాట ఏంటంటే, 6వ అధ్యాయం 10వ వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే పొడుచుకునిరి. రాయబడుతున్న మాట దేవుని బిడ్డలారా, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఈరోజు ఎన్ని కీడులైతే మానవ జీవితంలో జరుగుతున్నాయో, అది బాంధవ్యంలో కావచ్చు, పనిపాట్లలో కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, అలాగే వైద్యరీత్యా కావచ్చు, అలాగే ఒక వ్యక్తికి మరి సమపాలన చేసే విషయంలో కావచ్చు, ఎక్కడైనా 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 కీడు జరుగుతుంది, కీడు జరిగింది అంటే అది ఖచ్చితంగా దాని వెనకాల ఈ ధనాపేక్ష అనేది ఉంటుంది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం, సమస్త కీడులకు మూలం. తండ్రికి అన్యాయం జరిగిందంటే ఇదిగో ధనాపేక్షే, తల్లికి అన్యాయం జరిగిందంటే ధనాపేక్షే, భార్యకి అన్యాయం జరిగిందంటే ధనాపేక్షే, ఆమెకు అలాగే భర్తకి కీడు జరిగిందంటే దాని వెనకాల ధనాపేక్షే. ఇదిగో వైద్యులు ఎంతమంది ఉన్నా కిడ్నీలు ఇదిగో మనుషుల అవయవాల నుండి తొలగించి అమ్ముకుంటున్నారంటే దాని వెనకాల ఉన్నది ధనాపేక్షే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేశాల మధ్య పేదరికపు దేశమని, సంపన్న దేశమని మరి వ్యత్యాసం వచ్చిందంటే దానికి కారణము ధనమే. దేవుని బిడ్డలారా, ఈరోజు పల్లెటూరులో కూడా సరైన వస్త్రాలు లేకుండా మనుషులు ఉన్నారు అంటే, మరి చాలా మంది కోటీశ్వరులు ఉన్నప్పుడు సామాన్యులు మరి ఇంత బాధలు పడుతున్నప్పుడు ఎందుకు వారు అలాగే ఉండిపోయారంటే దానికి కారణము ధనాపేక్ష. ధనాన్ని వారు సంపాదించుకొని, ధనాన్ని వారు దాచుకొని, ఇదిగో ప్రభుత్వానికి కట్టవలసిన ట్యాక్స్ కట్టకుండా ఇదిగో దొంగచాటుగా దాచుకునేవారు ఎక్కువైపోయారు దేవుని బిడ్డలారా. ఇలాంటి భయంకరమైన లోకంలో మనం ఉన్నాం. భయంకరమైన లోకం దేవుని బిడ్డలారా. ఈరోజు నీ చేతిలో బ్యాంకులో డబ్బులు విత్డ్రా చేసుకొని ఒక ఆయన పెద్ద ఆయన ఎదురు చూస్తూ ఉంటే ఆ బ్యాగ్ను కొట్టేసిన వైను అంటే దొంగిలించేశారు. ఎందుకంటే అందులో ధనం ఉంది కాబట్టి. ఈరోజు అవయవాలు అమ్మేస్తున్నారు, ఎందుకంటే వాటి ద్వారా ధనాన్ని సంపాదించవచ్చు కాబట్టి. ఈరోజు నిన్ను ప్రేమించానని పెళ్లి చేసుకుని ముంబై ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి అమ్మేస్తున్నారు, దానికి కారణము ధనాపేక్షే. ఇదిగో ఒక స్నేహితుడు, మగ స్నేహితుడితో ఉన్న ఒక స్నేహితుడు తానుని ఇదిగో మనం బాగుంటామని ముంబై తీసుకుని వెళ్ళి స్నేహితుని అక్కడ వ్యభిచార కోపములోనికి మరి పురుషుని స్త్రీగా మార్చేసి అమ్మేసిన వైనం దేవుని బిడ్డలారా. ఈరోజు యథేచ్ఛగా వ్యభిచారం జరుగుతుంది అంటే దానికి కారణం దాని వెనకాల ఉన్నది ఆ ధనాపేక్షే. అది మాత్రమే కాదు, ఈ రోజు కాల్ బాయ్స్ కాల్ గర్ల్స్ అనేవి మరి వాళ్ళు ఉన్నారంటే దానికి కారణము మరి ధనాపేక్ష దేవుని బిడ్డలారా. ఈరోజు ధనాపేక్ష వల్ల ప్రతి మనిషిలోనూ కీడే జరుగుతూ ఉంది. దేవుడు చెప్పింది అక్షరాల నిజం దేవుని బిడ్డలారా. నకిలీ మందులు ఎందుకు వచ్చాయి, నకిలీ ఎరువులు ఎందుకు వచ్చాయి చెప్పండి దేవుని బిడ్డలారా. నకిలీ మందులు ఎందుకు, నకిలీ ఎరువులు ఎందుకు, నకిలీ మద్యం ఎందుకు? ఇలా నకిలీ చేయడం వల్ల వాళ్ళకి ఏం వస్తుంది చెప్పండి? ధనము, ధనము. ఈ ధనాన్ని అపేక్షించి ఇదిగో మనుషులను మోసం చేస్తూ ఉన్నారు, ఆస్తులను దొంగచాటుగా రాసేసుకుంటూ ఉన్నారు. ఎందుకు? ధనాపేక్ష, ధనాపేక్ష. భార్యనైనా మోసగిస్తారు, భర్తనైనా మోసగిస్తారు. దేని కొరకు? ధనము కొరకు. దేవుని బిడ్డలారా ఆలోచించండి, ధనము చాలా ప్రమాదకరము. రాయబడుతున్నమాట సామెతల గ్రంథము 11వ అధ్యాయం 28వ వచనంలో, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. ఈ లోకం ధనాన్ని నమ్ముకుంది, ఖచ్చితంగా పాడైపోతుంది. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది అక్షరాలు జరుగుతుంది. నమ్మినా నమ్మకపోయినా మనుషుడిని నమ్మించవలసిన అవసరము దేవునికి లేదు. దేవుడు చెప్పింది నమ్మితే మనకి మారు మనసు వస్తే మనం బాగుపడతామేమో కానీ దేవుడు మాటలను లెక్క చేయకుండా మనం బ్రతికితే మనము ఇప్పుడు ఎప్పుడు ఆయన మాటలు వినలేనప్పుడు ప్రతిసారి మనము నష్టపోతాము, నష్టములోనే ఉంటాము. ప్రభు చెబుతూ ఉన్నాడు, ఆయన చెబుతున్న మాట, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు. మనుషుడు దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవునితో ఉండాలి. కానీ ఈరోజు డబ్బు కొరకు బ్రతుకుతున్నాడు, డబ్బు కొరకు జీవిస్తున్నాడు, డబ్బుతోనే జీవితం అనుకుంటున్నాడు. చూసారా దేవుని బిడ్డలారా? చూసారా దేవుని బిడ్డలారా? మనిషికి ఒక యథార్థత తెలియాలి దేవుని బిడ్డలారా. ఇదిగో డబ్బు వల్ల కొనలేనివి, డబ్బు వల్ల కానివి ఎన్నో ఎన్నో మనకి దేవుడు ఇచ్చుచూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఇదిగో సూర్యుని వెలుగు దేవుడిచ్చిందే, డబ్బు వల్ల మనము కొనుక్కున్నది కాదు. వర్షము దేవుడిచ్చిందే, గాలి దేవుడిచ్చిందే, ఋతువులు దేవుడిచ్చిందే, చంద్రుడు దేవుడిచ్చిందే, సముద్రాలు దేవుడు చేసినవే, ఆటుపోట్లు ఆయన కలిగించినవే.
ఆయన కలిగించాడు. నదులను పారజేస్తున్నది ఆయనే. వర్షపు చినుకులను కురిపిస్తున్నది ఆయనే. ఇదిగో పంటకు పండే గుణాన్నిచ్చింది ఆయనే. దేవుని బిడ్డలారా, ఇదిగో నీలో రక్తాన్ని చేసింది, నీకంటూ కొంత ఆయుష్నిచ్చింది ఆయనే. డబ్బు కాదు దేవుని బిడ్డలారా, డబ్బు కాదు. డబ్బు మనలను పాడు చేసిందేమో కానీ దేవుడు ఎప్పుడు మనలను బాగు చేస్తూనే ఉన్నాడు. బాగు చేసే దేవుడు మనకు కావాలి. బాగుపరిచే మాటలు మనకు కావాలి. ధనాపేక్ష లేని జీవితం మనకు కావాలి. ప్రారంభంలో క్రైస్తవ సంఘం ప్రారంభమవుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, ధనాపేక్ష కలిగిన వాళ్ళందరూ కూడా మారు మనసు పొంది పేతురు గారిని అపోస్తులను వెంబడించి వారి యొక్క స్థిరాస్తులను అమ్మి వారి పాదాల దగ్గర పెట్టి, ఇదిగో ఇది శాశ్వతమైనది కాదు, ఇంతవరకు దీనిని మేము నమ్ముకున్నాం, ఇక నమ్ముకోవలసింది దేవుణ్ణని మేము తెలుసుకున్నాం, ఇవంతా మాకు వద్దనేసి వారి పాదముల యొద్ద పెట్టినప్పుడు వారు తమ తమ అక్కర కొలది పంచిపెట్టారు. తమ అక్కర కొలది పంచిపెట్టారు. ఎవరికి కూడా కొదువు ఉంది అనడానికి లేకుండా సమాధానకరమైన పరిస్థితులు ఆ రోజు ఏర్పడ్డాయి దేవుని బిడ్డలారా. ఇది ఒక్క దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. నీ బ్రతుకులో ఏది అవసరమో నువ్వు తెలుసుకోవాలి. ఏది అవసరమో నువ్వు తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ దేహం కన్నా గొప్పది ఆత్మ. ఆత్మ లేనప్పుడు దేహానికి విలువ ఉండదు. దేహం లేనప్పుడు వస్త్రానికి విలువ ఉండదు. వస్త్రాలు లేనప్పుడు ఏ చొక్కాలో పెట్టుకుంటాం మనం డబ్బులు చెప్పండి దేవుని బిడ్డలారా. మనుషులే లేకపోతే ఈ నోట్ల కట్టలన్నీ ఒట్టి వ్యర్థమే తప్ప ఉపయోగం కానే కాదు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ సత్యాన్ని గ్రహించాలి. దేవుని మాటలను వినాలి దేవుని బిడ్డలారా. మరొక మాట కూడా రాయబడిన మాట ఆలోచిస్తే, సామెతల శాశ్వతము కాదు.
ధనము
మన బ్రతుకులో ధనము కొరకే బ్రతకవలసిన బ్రతుకు మనది కాదు. ధనం కొరకు మనం కాదు, ధనం కొరకు మనం కాదు. మన బ్రతుకులో ఈ ధనాన్ని కొంతకాలం ఉపయోగించుకోవాలి తప్ప దాని కొరకు మనము జీవించకూడదు, తాపత్రయపడకూడదు. దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, ధనాపేక్ష లేని వారే కలిగిన వాటితో తృప్తి చెందుడి అన్నాడు. కలిగిన వాటితో తృప్తి చెందండి దేవుని బిడ్డలారా. కలిగిన వాటితో తృప్తి చెందాలి తప్ప ధనాపేక్ష మనకి ఉండకూడదు. దేవుని బిడ్డలారా, ఈ రోజు గ్రామాలు పాడైపోని అన్న, పట్టణాలు పాడైపోని అన్న, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోని అన్న దానికి కారణము ధనాపేక్ష. ఇదిగో ధనాపేక్షను అపేక్షించి భార్యని విడిచిపెట్టి విదేశాలలో పనిపాట్లకు వెళుతుంటే ఇక్కడ భార్య వ్యభిచార సంబంధమైన జీవితంలో చిక్కుకుపోతూ ఉన్నారు. ఇది మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, దూర ప్రాంతాలు వెళ్ళి సంపాదించడానికి తల్లిదండ్రులు వెళ్ళిపోతుంటే పిల్లలు వాటిని ఎలా తల్లిదండ్రులు గైడెన్స్ లేక పిల్లలు వాటిని వ్యర్థమైన వాటికి ఉపయోగించుకుని వారు నాశన కోపంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకటా రెండా చెప్పండి దేవుని బిడ్డలారా. ఈరోజు ధనం వల్ల వ్యక్తులు విడిపోయారు, భార్యాభర్తలు విడిపోయారు, కుటుంబాలు విడిపోయి ఇంకా ఎన్నెన్ని ఘోరాలు చూడవలసి ఉంటుందో. దయచేసి ఈ మాటలను వింటున్న మీరు ధనాపేక్ష విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోండి. దేవుని బిడ్డలారా, భార్య కన్నా గొప్పది ధనం కాదు, బిడ్డల కన్నా గొప్పది ధనం కాదు, అలాగే నీ ప్రాణము కన్నా గొప్పది ధనము కానే కాదు. ఇదిగో ధనమును నమ్మితే ఈ బంధాలకు విలువనివ్వలేవు, కానీ దేవుణ్ణి నమ్ము, దేవుని నమ్ము. దేవుడు ఏం చెప్తాడో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అని చెప్తాడు. ధనం చెప్తుందా మాట? ధనం చెప్పగలదా మాట? నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించని ధనం చెప్పదండి. నీ పొరుగువాడిని దోచు, వాడి దగ్గర ఉన్నది నువ్వు దొంగిలించు అని చెబుతుంది దేవుని బిడ్డ. దేవుడు అలా చెప్పడు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, నీ భార్యని ప్రేమించు, నీ భర్తని ప్రేమించు, నీ అన్నదమ్ములను ప్రేమించు అని చెప్తాడు.
దేవుడు మనుషులను ప్రేమించమంటాడు, ధనము మనుషులను దోచుకోమని చెప్తుంది. దేవుని బిడ్డలారా, యేసును నమ్మి, యేసు మాటలు నమ్మి నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించి నీ దేవుణ్ణి నమ్ముకుంటావు, నిన్ను వలె నీ పొరుగువాడిని ద్వేషించి దోచుకొని ధనాపేక్ష కలిగిన వాడివై కీడులో పడిపోతావో నీ చేతిలోనే ఉంది. దేవుడు జీవ మార్గమును మరణ మార్గమును మన ఎదుటే ఉంచి ఉన్నాడు. మరి ప్రభు చెప్పిన మేలు వైపుకు నడుస్తారని ఆశిస్తూ ఈ మాటలను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. అందరికీ యేసుక్రీస్తు నామమున నా ప్రత్యేకమైన వందనాలు.